హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కదిరి నియోజకవర్గంలోని నల్లచెరువు మండలం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చామన్నమాట. ఈరోజు శ్రావణ మాసంలో భాగంగా మూడవ శ్రావణ శనివారం కావడంతో భక్తులతో పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఇసుకేస్తే రాలనంత జనం భక్తులు తరలివచ్చారు. ఒక పక్క పిల్లలకు సెలవులు, మరో పక్క శ్రావణ మాసం. మన ఊరు దగ్గర ప్రాంతంలోని పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని చూడాలని అందరికీ కోరిక. అందుకోసం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి చిన్న పిల్లలతో సహా పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని నేడు పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. మొదటి శ్రావణ శనివారం, రెండవ శ్రావణ శనివారం, ఈరోజు మూడవ శ్రావణ శనివారం. ఈరోజు భక్తులు క్యూ లైన్లో కిక్కిరిసిపోయింది. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆర్టీసీ సౌకర్యం, అలాగే ఆలయ కమిటీ సభ్యులు దాతల సహాయంతో అన్నదానం కార్యక్రమాలు, ఆలయ ప్రాంగణంలో కోలాటాలు, చెక్క భజనలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తరలి రావడంతో వాలంటీర్ల సహాయంతో కూడా అక్కడ వేగంగా దర్శనం అయ్యేలాగా కూడా వాలంటీర్లు కూడా చర్యలు తీసుకుంటున్నారు. కోరికలకు ప్రసిద్ధి, అనుకున్న కోరికలు నెరవేర్చే దేవుడు శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి. ఆలయ ప్రాంగణంలో స్వామివారికి తలనీలాలు సమర్పించేవారు, కొబ్బరికాయలు కొట్టేవారు, మరోపక్క అన్నదానం చేసేవారు, మరోపక్క స్వామివారి సేవకులు, వాలంటీర్లు స్వామివారి సేవలో పాల్గొన్నారు. మరోపక్క ఆలయ ప్రాంగణంలోనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఆట బొమ్మలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. మరొక వీడియోలో కూడా మన పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో జరిగే కార్యక్రమాలను మీ అందరికీ మన NCU LOCAL NEWS మీ జిలాన్ భాష చూపించబోతున్నారు. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోలో వస్తాం ఫ్రెండ్స్. Bye bye.